మండల కేంద్రమైన క్రోసూరులో గల పెదకూరపాడు నియోజకవర్గ టీడీపీ పార్టీ కార్యాలయం వైసీపీ మూకలు తగలబెట్టారు. నిన్న క్రోసూరులో జరిగిన ప్రజాగళం సభ సూపర్ సక్సెస్ కావడంతో తట్టుకోలేక ఓటమి భయంతోనే శంకర్రావు నియోజకవర్గంలో దాడులు, అక్రమ కేసులు, అరాచకాలతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి అక్రమంగా గెలిచేందుకు కోటి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ మేరకే ప్రజాగళం చంద్రబాబు సభ సక్సెస్ అవటమే కాక నియోజకవర్గం నుండి వేలాది మంది కార్యకర్తలు పాల్గొనడంతో తట్టుకోలేక పార్టీ కార్యాలయాలు దహనం, గ్రామాలపై రౌడీ మూకలతో దాడులకు యత్నం వంటి అరాచకాలతో ఉసిగొలిపి అలజడులు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్న శంకర్రావుకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. కేవలం అధికారం మదం, డబ్బున్న అహంకారం మాత్రమే తన ఆయుధంగా మలుచుకొని దాడులు చేస్తున్నాడు అని మండిపడ్డారు.
మరి పరిశోధించి పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మరి అన్వేషణ చేయించి వాళ్ళని పట్టుకోవాల్సిన బాధ్యత ఉంది, శిక్షించాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకు రక్షణగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకించి ఇక్కడ అభ్యర్థిత్వాన్ని తీసుకున్న భాష్యం ప్రవీణ్కి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈరోజు పార్టీ కార్యాలయాలను కూడా మీరు నిశితంగా పరిశీలన చేసి అవసరమైతే రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనేది కూడా, ఈ సబ్ డిపార్ట్మెంట్ ఉందనేది కూడా ఈ సందర్భంగా భద్రత కల్పించాల్సిన బాధ్యత ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. తప్పనిసరిగా ఇప్పుడే మా అధినాయకత్వం కూడా ఆలోచిస్తుంది, దీని మీద ఏ విధంగా మరి కంప్లైంట్ ఇవ్వాలి, ఏ విధంగా మరి దీని మీద చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ఆలోచిస్తుంది. తప్పనిసరిగా మరి పల్నాడు జిల్లాలో ఈరోజు కొత్తగా వచ్చిన ఎస్పీ గారు కానివ్వండి, అదేవిధంగా కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్ఓ గారు కానివ్వండి, అదే ఎన్నికల అధికారులు కానివ్వండి, శ్రద్ధ పెట్టి దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత, రక్షించాల్సిన బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు వారి మీద ఉందనేది కూడా నేను తెలియజేస్తూ ఈ యొక్క కంప్లైంట్ను కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇచ్చి నిరసన అనేది కూడా వ్యక్తపరుస్తున్నాం. తప్పనిసరిగా ఈరోజు 5 మండల పార్టీ ప్రెసిడెంట్, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి, అదేవిధంగా అభ్యర్థి, 5 మండలాల మరి పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు కలిసి ఈరోజు ఆ యొక్క మరి ఈరోజు కంప్లైంట్ కూడా ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఒకటే, ఇటువంటి చౌకబారు పనులు చేసినా, అదేవిధంగా ఇటువంటి పనులు చేసినప్పుడు కూడా రాబోయే కాలం మేము చాలా విజ్ఞతతో ఉన్నాం. చాలా క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఇక్కడ గమనించాలి. ఇటువంటి ఏదన్నా చేస్తే భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండవు అనేది కూడా హెచ్చరిస్తున్నాను అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అదేవిధంగా
2019 ఎన్నికల్లో ఇలాంటి దుశ్చర్యలు ఏం జరగలేదు, కొత్త అభ్యర్థి రావడం వల్ల ఈ దుశ్చర్యలు మొదలైనని చెప్పేసి శంకర్రావు చెప్తున్నారు.
అంటే పిరికివాడా, నేను చెప్తున్నాను, భాష్యం ప్రవీణ్ వెనక తెలుగుదేశం పార్టీ ఉంది, ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒకటే ఆలోచించాలి, కొత్త అభ్యర్థి కాదు, పాత అభ్యర్థి కాదు. అదేవిధంగా ఈరోజు పార్టీ మీద నేను మాట్లాడుతున్నాను. పార్టీ అనేది చాలా బలమైంది తెలుగుదేశం పార్టీ పెదకూరపాడు నియోజకవర్గంలో. ఓ ప్రతి కార్యకర్త ఒక సైనికుడు, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన.